కూర్చోండి. ఈరోజు మీరు కుమార్ గారు కదా? సనా? అదే మండల్లో సారంపల్లి చేసి ఒక ఊరు ఉంది. అక్కడ 464 చేసి ఒక సర్వే నెంబర్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్. పొలం 3 ఎకర్ల కబ్జాలో ఉన్నారు. ఈరోజు వచ్చి మాకు సరెండర్ చేస్తున్నారు. సో ఒకసారి ఫార్మల్గా ఇస్తే రండి.
సార్.
ఓకే. కూర్చోండి. వాళ్ళకి ఒకసారి చెప్తారా ఎట్లా ఏమేమి చేశారు?
ఒక నిమిషం. స్టార్ట్.
నిన్న కూడా ఇది రెవెన్యూ వాళ్ళు ఒక పిటిషన్ ఇస్తే, అది కూడా 20 గుంటాస్ వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్కి ప్రైవేట్గా చేసి ఉన్నారు దానిలో. అది కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అది ఇప్పుడు అది కూడా రిమాండ్ ఇన్ ప్రాసెస్ ఉంది, రిమాండ్ పంపిస్తున్నాము. ఒక తంగళ్ళపల్లిలో ఒక పర్సన్ ఉన్నారు.
ఏం పేరు?
పేరు నాకు గుర్తు రావట్లేదు. ప్యాక్స్ చైర్మన్ ఉన్నారు, కోడూరి భాస్కర్, కరెక్ట్. కోడూరి భాస్కర్. సో అతని పైన కూడా కేసు నమోదయ్యి అతనికి కూడా ఇప్పుడు అరెస్ట్ ప్రొసీడింగ్స్ నడుస్తున్నాయి.
ఎన్ని గుంటలు సార్?
అది 20 గుంటాస్.
Very good. మీరు ఇక్కడ ఉంటారండి?
ఇక్కడ ఊళ్ళోనే ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
తంగళ్ళపల్లిలో.
సారంపల్లి.
సారంపల్లి.
ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు వచ్చినాయి సార్ రిటర్న్?
250.
ఈ గుంటాస్ రిటర్న్ అంటే వస్తుంది.
ఇంకా చాలా మంది అప్రోచ్ చేస్తున్నారు. నేను వాళ్ళు వస్తే ఇంకా స్వాగతం చేస్తాను.
చాలా మంది ప్రొసీడింగ్ తెచ్చారు కానీ మోకం లేదు. చాలా మంది ప్రొసీడింగ్ తెచ్చారు సార్.
ఇంకా నిన్నటి కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదు.
ఇంకా భూమి లేదు సార్.
ఒక నిమిషం. ఎస్పీ గారు కొంచెం
అట్లే ఉన్నా సార్. నా తర్వాత తను వచ్చి చేసుకుంటాను.
ఇలాంటి ఇంకా ఉన్నారు?
ఉన్నారు సార్. ఆ సర్వే నెంబర్లు చాలా మంది ఉన్నారు సార్. దాదాపుగా సిరిసిల్ల మీద పట్టా ఉంది సార్ ఎక్కువ శాతం. ఆ సర్వే నెంబర్లో ఖాళీ ఎక్కడ లేదు నాకు తెలిసి.
ఇది purely government land, purely poramboke land, PP land ఉంది. సో ఇది ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళ బ్రదర్ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్?
అది చెప్తాను, తహసీల్దార్ గారికి ఎంక్వైరీ చేయమని చెప్తాను. వీళ్ళే చెప్పారు, మాకు తెలియదు అది.
Sir, present Anjaiah sir retired?
ఇద్దరు పట్వారి కూడా రిటైర్డ్ సార్.
తెలియదు. ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది, చెప్తాను.
సార్, తెలియదు ఎందుకంటే తెలుసు.